News arrival7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దొనకొండ మండలంలో వైద్యాధికారి డాక్టర్ కె సునీత న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ పలు సూచనలు, సలహాలు తెలియజేశారు.
దొనకొండ మండల ప్రజలకు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు సీజనల్ వ్యాధుల పట్ల అందరూ అప్రమత్తంగా ఉండాలి. మనకి మలేరియా, డెంగ్యూ, చికున్గున్యా అలాగే టైఫాయిడ్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. మనకి డెంగ్యూ, మలేరియా వచ్చే, చికున్గున్యా వచ్చేది దోమల వల్ల. సో పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. కొబ్బరి బొండాల్లో, అలాగే పూల చెట్లు తొట్లల్లో, అలాగే మీరు నీళ్లు పట్టే డ్రమ్ముల్లో వీటిలో లార్వా అనేది ఉంటుంది. సో అది ఎప్పటికప్పుడు చూసుకొని ఆ నీరు అనేది తీసేస్తూ ఉండాలి. అలాగే మీరు దోమతెరలు వాడడము, అలాగే ఇళ్ళకి కిటికీలకి దోమల నెట్లు పెట్టుకోవడం వల్ల దోమలు కుట్టకుండా మీరు జబ్బుల నుంచి జాగ్రత్త పడవచ్చు. అలాగే టైఫాయిడ్ జ్వరాలు రాకుండా ఉండాలి అంటే మీరు నీళ్ళని కాచి చల్లార్చి వడగట్టుకొని తాగాల్సి ఉంటుంది. దీనివల్ల మీకు నీళ్ళ వల్ల అనేది జ్వరాలు రాకుండా ఉంటాయి. అలాగే మీరు వండిన వంటల మీద మూతలు పెట్టుకొని ఉండాలి. మూతలు పెట్టుకోకపోతే ఈగలు వాలడం వల్ల కూడా మనకి టైఫాయిడ్ జ్వరాలు వస్తాయి. సో ఇవన్నీ మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎవరికైనా జ్వరం ఉన్నప్పుడు ఆర్ఎంపీల దగ్గర ట్రీట్మెంట్ తీసుకోకుండా హాస్పిటల్కి వచ్చి ఒకసారి రక్త పరీక్షలు చేయించుకొని వ్యాధి నిర్ధారణ చేసుకొని దానికి తగ్గట్టు మందులు వాడవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఒకరోజు జ్వరానికి వెళ్ళి ఆర్ఎంపీల దగ్గర ఇంజెక్షన్స్ చేయించుకుంటున్నారు. వాళ్ళు స్టీరాయిడ్స్, హై డోస్ యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు. దానివల్ల మీకు ఫీవర్ తగ్గుతుంది. కానీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ ఫీవర్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలా కాకుండా ఇక్కడికి వచ్చి మా సలహాల మేరకు రక్త పరీక్షలు చేయించుకొని అది వైరల్ ఫీవరా లేకపోతే మలేరియా ఫీవరా, డెంగ్యూ ఫీవర్ అనేది మీరు నిర్ధారణ చేయించుకొని దానికి తగ్గట్టు మందులు వాడినట్టయితే మీకు వ్యాధి మళ్ళీ అంటే జ్వరం మళ్ళీ మళ్ళీ రాకుండా అక్కడితో నయమవుతుంది. ఒకవేళ ఇక్కడ కాని పరిస్థితుల్లో మేము మిమ్మల్ని పెద్ద హాస్పిటల్కి రిఫర్ చేస్తాము. అక్కడ కూడా మీరు ఫ్రీగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. సో దయచేసి కనుక మీరందరూ ఈ సౌకర్యాలన్నీ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వైద్య సిబ్బంది ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటుంది. ప్రతి సచివాలయంలో విలేజ్ హెల్త్ క్లినిక్ అని చెప్పేసి మనకి ఒక ఎంఎల్హెచ్పిని ఇచ్చారు. వాళ్ళు మీకు అక్కడే మీరు పీహెచ్‌సీ వరకు రాలేకపోతే మీకు అక్కడే మలేరియా, డెంగ్యూ పరీక్షలు చేసి మీకు మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అది చాలా మందికి తెలియక ఆర్ఎంపీల దగ్గరికి అలాగే పెద్ద హాస్పిటల్‌కి ప్రైవేట్ హాస్పిటల్‌కి వెళ్తున్నారు. సో, దయచేసి ఆ సౌకర్యాలన్నీ ఉపయోగించుకోండి. మీకోసమే విలేజ్ హెల్త్ క్లినిక్స్ అక్కడ ఉన్నాయి. సో, మెడికల్ క్యాంప్స్ కూడా పెడుతున్నారు. అలాగే సర్వేలు కూడా చేస్తున్నారు, ఫీవర్ సర్వేలు ఆశాలు. సో, మీ ఇంట్లో జ్వరాలు ఉంటే ఆశాలకి తప్పకుండా తెలియచేయండి. ఎక్కడ జ్వరాలు ఎక్కువ ఉంటే అక్కడ మెడికల్ క్యాంప్ కూడా మేము పెట్టడం జరుగుతుంది. అక్కడ మీకు పరీక్షలు చేసి మందులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే నెలకి 2 సార్లు మీ సచివాలయం పరిధికి 104 బండి వస్తుంది. అక్కడికి మెడికల్ ఆఫీసర్ వస్తారు. అలాగే ఏఎన్ఎం, ఆశా, ఎంఎల్‌హెచ్‌పి అందరూ వస్తాము. అక్కడ కూడా మీకు పరీక్షలు, రక్త పరీక్షలు చేయడం జరుగుతుంది. బీపీ, షుగర్ పేషెంట్స్‌కి, అలాగే హిమోగ్లోబిన్ టెస్ట్, అలాగే మలేరియా, డెంగ్యూ టెస్ట్, అలాగే 2 వారాలకు మించి దగ్గున్న వాళ్ళకి గల్లె పట్టడానికి పరీక్షలు ఇవన్నీ చేయడం జరుగుతుంది. అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళకి కూడా అక్కడ సర్వీసెస్ ఇస్తున్నాము. సో, దయచేసి ఈ సౌకర్యాలన్నీ ఉపయోగించుకొని మీరు ఆరోగ్యంగా ఉండండి.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.